అందరికి హాయ్ చెప్పు. హాయ్ హాయ్ అండి అందరికీ. ఈ సంక్రాంతికి మా వారు నాకు పెద్ద టాస్కే ఇచ్చారు. తనకి ఇష్టమైన స్వీట్ హాట్ ఏమేమి చేయాలో నాకైతే లిస్ట్ చెప్పేశారు. ఇంకా నేను చేయడానికి సిద్ధమైపోయాను. చెడగొట్టడానికి ఈ బుడతడు కూడా సిద్ధమైపోయాడు. పిల్లల్ని పెట్టుకుని వంటలంటే ఎట్లుంటుందో మీకు తెలుసు. కానీ మా ఆయన కోసం కాదు రాదు చెయ్యను అనకుండా ఖచ్చితంగా నేనైతే ట్రై చేస్తాను. తనకి మంచిగా తనకి నచ్చినట్టు వండడానికి ట్రై చేస్తాను. సరే సరే, ఇటు చూడు. అమ్మ అన్నం పెట్టిందా? అమ్మమ్మ అన్నం పెట్టిందా? డాడీ అన్నం పెట్టాడా? నాని అన్నం పెట్టిందా? తాత తాత అన్నం పెట్టాడా? ఎవ్వరు పెట్టకుండా ఈ మొగోడే తిని బతికేస్తున్నాడండి. తల అడ్డంగా ఊపుతున్నాడు. ఎవ్వరు పెట్టట్లేదా నీకన్నం? అబ్బో,
What an intelligent boy, so sweet.
చూసారా వీడి చదువు చమత్కారాలు చూసారా? సరే నాకు ముద్దు పెట్టు, ముద్దు పెట్టు. మనం డాడీ చెప్పిన వంటలు చేసేద్దాం ఇంకా చకచక. మేమైతే ఫస్ట్ కజ్జికాయలు చేసేస్తున్నాం. కజ్జికాయలు కజ్జికాయలు తింటావా? వద్దా? అయ్యో సరే వద్దంట వాడికి. కజ్జికాయలు తింటావా? గులాబ్ జామ్ తింటావా? మోతీచూర్ లడ్డు తింటావా? గవ్వలు తింటావా? ఏమొద్దా? చక్రాలు తింటావా?
ఈ రెండు ముక్కలు తప్పించి మాట్లాడ్డా?
మూడోది ఉంది భయ్యా, మాట్లాడేం భాష బాయ్.
అసలు ఏమొద్దంట. ఏం తినకుండా ఎలా ఉంటావు? ఏమో తెలీదా? అయ్యో. మోతీచూరి లడ్డు. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మోతీచూరి లడ్డూకి మేము చక్కెర పాకం పెడుతున్నాం. పిల్ల దెయ్యం వీడు పడుకోడు, నన్ను పని చేసుకొని ఇవ్వడు ప్రశాంతంగా. నిద్రే పోడు అసలు. ఏమయ్యా నిద్రపోవచ్చుగా కాసేపు, కాసేపు నిద్రపోతే చకచక పనులు అవుతాయిగా. మోతీచూరి లడ్డు తింటావా? వద్దు, ఏమొద్దు అంటానే ఉంటాడు, తింటాడు. యా, మోతీచూరి లడ్డు రెడీ అయిపోయాయి.
కారం నాన్న. నెక్స్ట్ చక్రాలు. చక్రాల కోసం చక్రాల పిండి కలుపుతుంది. ఏంటి మురుకులు తింటావా sejoy? తింటావా? చక్రాలు తింటావా? అన్నిట్లో నేను ఒకడినని దూరతాడు, నాకు సగం చాకిరి పెడతాడు. లే తీనన్నా. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. గ్యాస్ స్టవ్స్ అలాగే ఆయిల్ ఉన్నప్పుడు పిల్లల్ని మనం చాలా జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండాలి. నేను ఆ రీజన్ వల్లే గ్యాస్ స్టవ్ కింద పెట్టుకొని అయితే పిండి వంటలు చేసుకోలేదు. ఎందుకంటే sejoy ఇంట్లో తిరుగుతూ ఉంటాడు కదా, అందుకు. అన్ని టయాలు ఒకేలా ఉండవు. కొంచెం మనం ఏమర్చినా పిల్లలకి ఏదైనా ఇబ్బంది కలగవచ్చు. నేను అలాంటి సిచ్యువేషన్స్ కూడా చాలామంది పిల్లలకి చూస్తున్నాను. అందుకే మహా అయితే కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి గ్యాస్ అయితే కింద పెట్టలేదు. ఏంటి పిల్లదయ్యం? అమ్మా పిల్లదయ్యం ఏంటి, ఏం చేస్తున్నాడు? చక్రాలు తింటావా? మరి ఎందుకు వస్తావు అన్నిట్లో? అన్ని తినను తినను అంటాడు, తింటాడు. నోట్లో ఉంది చూడు. నేను పిండి వంటలు బాగా చేస్తానా? స్వీట్ కావాలి. మేము టాస్క్ అయితే కంప్లీట్ చేసేసాం. ఇవాళ కష్టపడి మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 7 అయిపోయింది. 7, 7:30కి మా రెసిపీస్ కంప్లీట్ అయిపోయాయి.
చిటికలే.
బెల్లం గవ్వలు, మోతీచూరి లడ్డు, ఇది కజ్జికాయలు, అలాగే చక్రాలు. చక్రాలు మురుకులు అంటారు కదా, అవి అయిపోయినాయి. బాగుందా? బాగాలేదంట, బాగాలేదంట. జడ్జిమెంట్ ఇస్తున్నాడు సార్. ఇది బాగుందా? బాగుందా? ఇది బాగుంది, అందుకే నువ్వు కావాలని అడుగుతున్నావు. ఓకే ఓకే. ఇది ఇది బాగుందా? బాగుందా? బాగాలేదా? ఈసారి తిని చెప్తా. ఇదిగో తిను. బాగుందా? అన్నీ బాగోలేదంట. చూసారా? చూసారా, వీడు మార్నింగ్ ఏం చెప్పాడు? నేను తినను అని చెప్పాడు. ఇప్పుడు ఎందుకు తింటున్నావు అన్నీ? ఎందుకు తింటున్నావా? సరే చేసేసాం. అందరికి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్.